ఒక పంటని మళ్ళీ మళ్ళీ ఒకే భూమిలో పండించడం వలన భూమిలో ఉన్న సాయిల్ ఫర్టిలిటీ అనగా భూసారం తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. దాని వలన మనం ఎరువులు మరియు పూత మందులు ఎక్కువగా వాడవలసి వస్తుంది. దీనికి పరిష్కారం మన పూర్వీకులు కనిపెట్టిన సైన్స్ Crop Rotation అంటే పంట మార్పిడి. మన తాతలు అసలు పురుగు మందులు ఎక్కువగా వాడేవాళ్ళు కాదు. అయినా కూడా పంట పొలాల్లో కీటకాల బెడత చాలా తక్కువగా ఉండేది. పంట మార్పిడి వల్ల భూమి కోల్పోయిన పోషకాలన్నీ మళ్ళీ తిరిగి అదే తయారు చేసుకుంటుంది. పంట మార్పిడి తదుపరి పంటలో అనుకూలమైన పరిస్థితులు సృష్టిస్తాయి. పంట మార్పిడి కీటకాల జీవిత చక్రానికి భంగం కలిగిస్తుంది. ఇప్పుడు మీరు పండిస్తున్న భూములు మీ పిల్లలకి సారవంతంగా ఇవ్వాలనుకుంటే మూడేళ్లకు ఒకసారి అయినా పంట మార్పిడి చేయండి.